మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. నేచర్ చూడండి ఎంత అందమైంది కదా. ఆ నేచర్ని చూస్తూ ఉంటే మనసుకి చాలా ఆహ్లాదకరంగాను సంతోషంగాను అనిపిస్తుంది.
మన దగ్గర ఉన్నటువంటి వంకాయ చెట్లు మనం పెట్టుకోగా కొన్ని మిగిలినాయి కదా, ఇదిగోండి వేరే వాళ్ళకైతే ఇస్తున్నా. ఒకరికి మూడు, ఇంకొకరికి మూడు ఇచ్చేసాను అనుకో. నేను ఒక ఐదు చెట్లు పెట్టుకున్నాను, సరిపోతే. మనతో పాటు ఇంకా వేరే వాళ్ళకి ఓకే వేరే వాళ్ళకి కూడా ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా మంచి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా. మనతో పాటు మిగిలిన వాళ్ళు కూడా ఆర్గానిక్ ఫుడ్ తిన్నామనుకోండి హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి ఇదే విధంగా అంత చేసుకుందాము. ఇదిగోండి మనము చెట్టుకు వచ్చినటువంటి కాయను తీసి వేసాం కదా, ఒకటే దగ్గర మంచి గుత్తులు గుత్తులుగా వచ్చిందనమాట. ఇదిగోండి ఇలా మంచిగా తీసేసి రీపాటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఎంత హెల్తీగా ఉన్నాయి చూసారా. మనము మన తోటలో ఇలా నారు పెంచుకొని వాటిని మనం రీపాటింగ్ చేసుకుంటే ఆ యొక్క ఫీలే వేరుగా ఉంటుంది కదా. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. నైట్ అయితే చాలా వర్షం పడింది. నైట్ నుండి అనుకుంటున్నాను, నిన్నే ఆల్రెడీ బిల్డింగ్ అంతా ఊడ్చా, కానీ ఎక్కడైనా కొంచెం ఆకులు ఏమైనా తట్టుకున్నా బిల్డింగ్ పైన నీళ్ళు ఆగిపోతాయి అని నిజంగానే ఆగిపోయినాయి. ఇంకా నైట్ చాలా భారీగా పడింది వాన. ఇప్పుడు పోవడం స్టార్ట్ అయింది చూడండి వాటర్. కింది చూపిస్తాను, ఇక్కడ కూడా సౌండ్ స్టార్ట్ అయింది. వాన అంటే అసలు అది వాన కాదు, చాలా సౌండ్ చేసి వాన పడింది. ఇంతవరకు కనిపిస్తుంది కదా మీకు. అలా వాటర్ అన్నీ ఇంకుడు గుంతలకు వెళ్ళిపోతాయి అన్నమాట. మనకు వర్షానికి వచ్చిన వాటర్ వేస్ట్ అవ్వవు. అలా ఇంకుడు గుంతలకు వెళ్ళడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి వాటర్ అనేటువంటి గ్రౌండ్ వాటర్ అనేటువంటిది ఎప్పుడూ ఉంటాయి. ఇదంతా నిండిపోయింది. నాకైతే రాత్రంతా ఆలోచించా పైకి వెళ్దాం అనిపించింది ఆ చీకట్లో కూడా, కానీ భయం వేసింది. చాలా ఉరుములు వచ్చినాయి, ఆ ఉరుములకి భయం వేసింది. ఇంకా పైకి వెళ్ళాలన్నంత ధైర్యం రాలేదు.
ఇంకో మనం చెట్లు చూద్దాం రండి. నైట్ వాటి మొక్కలు పెట్టుకున్నాం కదా. ఇదిగోండి వాన బాగా పడినప్పుడు ఇంకొక పని ఏం చేయాలంటే వానపాములన్నీ ఇదిగోండి ఇలా వాటర్తో పాటు కొట్టుకుపోతాయి. ఆ యొక్క వానపాములను సేవ్ చేసుకునే బాధ్యత మనదే. చాలా వరకు నైట్ అన్నీ కొట్టుకుపోయి ఉంటాయి ఆ వానకి. ఇప్పుడు పొద్దున్న లేచిన తర్వాత అయినా కొంతవరకైనా కాపాడుకోవాలి. ఇంకోండి కొన్నింటినైతే తీసాను. ఇదిగోండి భూమి ఫ్లోర్ పైన కొంచెం మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని ఒకసారి దగ్గర కూర్చామనుకోండి, ఆ మట్టిలో చాలా వరకు ఉంటాయి వానపాములు. అదే పని చేస్తున్నాను అనమాట. ఇట్లా కుండీల కింద ఉన్న మట్టి అంతా ఒక దగ్గర కూర్చామనుకోండి, ఒకవేళ ఇప్పుడు ఏరకపోయినా మధ్యాహ్నం వరకైనా వచ్చేసి ఏరేసుకోవచ్చు అనమాట. అంత ఒక దగ్గరికి ఉంటే మట్టి మెత్తగా చ పచ్చిగానే ఉంటుంది కాబట్టి వానపాములు ఏం చనిపోవు అంత ఈజీగా. ఇదిగోండి ఇట్లా అంతా దగ్గర కూర్చేసుకొని పెట్టుకోవాలి. మనము ఏరినటువంటి వానపాములు కదా కుండీలలో అయితే వేసేద్దాము. ఇంకా ఫ్లోర్ పైన కూడా చాలా ఉండే, మ్యాక్సిమం ఒక నైంటీ పర్సెంట్ అయితే తీసా. ఇంకెక్కడైనా మిస్ అయితే మిస్ అవ్వచ్చు. ఫ్లోర్ అయితే అంతా ఊడ్చేసి మట్టి అంతా ఎత్తేసి కుండీలలో వేసి, ఎందుకంటే మట్టిలలో ఉంటాయన్నమాట వానపాములు. ఇప్పుడు నేను వీటిని వేటిలో వేద్దాం అనుకుంటున్నా అంటే, నిన్న మనము కొత్త మొక్కలు పెట్టుకున్నాం కదా, వాటిలో ఒక రెండు మూడు రెండు మూడు వేసుకున్నాం అనుకోండి, అవి మొక్కలకి మంచిగా కంపోస్ట్ చేసి మొక్క కావాల్సిన బలాన్ని ఇస్తాయి. అవే ఇంకా మట్టిలోకి వెళ్ళిపోతే మనకేం టెన్షన్ లేదు. పాపం ఇప్పటి వరకు వాటర్లో ఉండి పాపం అవి స్ట్రగుల్ అయ్యాయి కదా, తర్వాత మట్టిలోకి వెళ్ళిపోతాయి. మనం వేసినప్పుడు మట్టిలో పడితే చాలు, సైడ్స్కి పడకుండా. యాక్చువల్లీ నిన్న ఊడ్చేసాను కానీ కింద బాక్సెస్ పెట్టలేదు కదా, దానివల్ల కూడా వానపాములు బయటకు వచ్చాయి. లేదు కింద నేను కంటైనర్స్ పెట్టేసాను కదా, దాంట్లోనే పడిపోతాయి యాక్చువల్గా ఎప్పుడు వానపాములు. నేను పైకి వచ్చేసి ఈ బాక్సెస్లో వేరి పెట్టేస్తాను. నేను మంచిగా మనం మొక్కలు పెట్టగానే వాన పడింది కదా, మొక్కలు అయితే మంచిగా ఏనుకుంటాయి, ఇంకా టెన్షనే లేదు. నిన్ననే అనుకున్నా మొక్కలు పెట్టినప్పుడు వర్షం పడుతుంది ఇంకా మంచిగా ఏనుకుంటాయి అనేసి. ఇది మనం పెట్టిన మొక్కలు అయితే అన్నీ మంచిగా ఏనుకున్నాయి, ఇంకా అవి టెన్షన్ ఏమి ఉండదు. మొన్నటి నుండి ఎండబెడుతున్నాను ఈ విత్తనాలు, పైన మొక్కల్లో వేయాలి అని తోటకూర విత్తనాలు. నైట్ అంతా నిద్రనే లేదు, తోటకూర విత్తనాలు తడిచిపోయినాయా ఉన్నాయా తడిచిపోయినాయా అని అదే ఆలోచనలో ఉండే. నీళ్ళైతే పడ్డాయి. ఇంకా అన్ని కుండీలలో ఇలా చల్లేసుకుందాము. అంతే, మనం దాచిన పాలు దయ్యాల పాలు అవడం అంటారు కదా. మంచి ఫ్రెష్గా చేసి పెట్టుకున్నాను విత్తనాలు. ఇంకొకసారి తడిచినాయి అంటే ఇంకా వేస్ట్ అయిపోతాయి. వేసేసుకుందాం కుండీలలో. ఇప్పుడు నాకు అనిపించింది సంతోషం.
ఏంటంటే పచ్చిగా లేకుండా ఉంటే దీంట్లో ఇసుక చల్లేసి వేద్దామని పెట్టాను.